ఓం శ్రీ గురుభ్యో నమః. ముందుగా నా యొక్క గురువుగారు టి శ్రీనివాసులు గురువు గారికి పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా వినండి. సామాన్యులకి అవగాహన కల్పించడానికి, అలాగే సాధకులకి ప్రేరణ కలిగించడానికి ఈ యొక్క వీడియో చేయడం జరిగింది అన్నట్టు. అందుకే పూర్తిగా వినండి. మీరంతా స్కిప్ చేస్తుంటే కొన్ని మాటలు అందులో వర్డ్స్ అన్ని మిస్ అవుతారు. సో నేనేమంటున్నానంటే స్కిప్ చేయకుండా పూర్తిగా వినండి. అయితే సాధకులు ఏమని అడిగారంటే, అమ్మ మాకు ఇంతకుముందు అంటే మేము దీక్ష తీసుకొని 4 సంవత్సరాలు అవుతుంది మీ దగ్గర, మాకు అన్నీ ఎట్లా ఉన్నాయంటే ఇంతకుముందు కలిగిన అనుభవాలు కానీ శరీరంలో కొన్ని వైబ్రేషన్స్ కానీ అలాంటివి ఏం అనిపించట్లేదు, ఇప్పుడు ఒక రాగా ఉంది అమ్మ మాకు అని అంటున్నారు అన్నట్టు. అంటే నిజమే, మీకు ఇట్లాంటి డౌట్ రావడం సహజమే అని అంటాను. చాలామందికి ఈ డౌట్స్ ఉన్నాయి కనుక కొంతమంది అడుగుతున్నారు, కొంతమంది అడగలేకపోతున్నారు కనుక ప్రతి ఒక్కరికి ఈ ఆడియో రికార్డు, ఈ వీడియో మీకు ఉపయోగపడుతుంది. అయితే ఇంతకుముందు జరిగినట్టుగా మాకు ఇప్పుడు కూడా జరగాలి అని కోరుకోవద్దన్నట్టు. ముందుగా కుండలిని దీక్ష ఎందుకు తీసుకుంటారు? ఒక గురువు దగ్గరికి వెళ్ళి కుండలిని సాధన గురించి, షట్చక్రాలు జాగరణ కోసము అడుగుతుంటారు. కొంతమంది ఆత్మజ్ఞానం కావాలంటారు, కొంతమంది ఏమో మాకు దైవాన్ని చూడాలి అని అడుగుతారు, కొంతమంది మాకు ముక్తి మోక్షం కావాలి అని అడుగుతుంటారు అన్నట్టు. అలాగే కొంతమంది తిరిగి తిరిగి అంటే కొన్ని ఎక్కడెక్కడనో తిరిగి హాస్పిటల్స్ అని అక్కడని ఇక్కడని తిరిగి వాళ్ళకి ఇబ్బంది పడి అమ్మ మాకు ఇక శరణాగతి అన్నట్టు ఇంకా పూర్తిగా ఇప్పుడు డాక్టర్లు కూడా చేతులు ఎత్తేస్తే అప్పుడు ఇంకెవరి దగ్గరికి వెళ్తారు? అమ్మ గురుమాత గురువు గారు ఉన్నారు కదా మీరు, మా పరిస్థితి ఇలా ఉంది, ఏదో అనారోగ్యం కావచ్చు, ఇంకేదన్నా కావచ్చు. అంటే మనం జబ్బుల గురించి అయితే హాస్పిటల్స్కి కంపల్సరీ వెళ్ళాల్సి ఉంటుంది. ఇది దీని ద్వారా తక్కువ అవుతుందని చెప్పడానికి లేదన్నట్టు. ఏదైనా కర్మ సిద్ధాంతం ప్రకారం జరుగుతుంటాయి అన్నట్టు. అయితే ముఖ్య ఉద్దేశం ఏంటంటే కుండలిని జాగరణ అయిన తర్వాత అందరికీ అంటే కొంతమంది చెప్తారు చూడండి, సిద్ధ గురువుల దగ్గరికి వెళ్తేనే లేకపోతే నిజమైన సిద్ధ గురువు అయితేనే దీక్ష ఇచ్చే సమయంలో ఒక వెన్నులో ఒక వణుకు వస్తుంది, ఒక వైబ్రేషన్స్ వస్తున్నాయి అని అంటారు. నిజమేనండి, కాదన్నట్లేదు. నిజంగా ఒక శక్తిపాతం ఒక గురువు చేస్తున్నారంటే ఎంతటి శక్తివంతులై ఉంటారో మీరు ఆలోచించాల్సినటువంటి విషయాలు. ఇప్పుడు యూట్యూబ్ తెరిస్తే కథం, అది ఓపెన్ చేస్తే ఎన్నో వీడియోలు వస్తున్నాయి, ఎంతోమంది గురువులు ఇట్లా పుట్టుకొచ్చారన్నట్టు. అంటే వాళ్ళకు ఉన్నటువంటి మిడిమిడి జ్ఞానం కావచ్చు, బుక్ నాలెడ్జ్ కావచ్చు, లేకపోతే వాళ్ళు యూట్యూబ్లలో చూసి కానీ ఏదో ఫేమస్ అవ్వడానికి చేసేటువంటి గురువులు డిఫరెంట్గా ఉంటారు అన్నట్టు. అంటే ఒకరిని చూసి కాపీ పేస్ట్ లాగా అన్నట్టు. అంటే ఎలా అంటే వాళ్ళు ఏదో చెప్తున్నారు కదా యూట్యూబ్లో, మేము ఏదో చెప్పాలి అనేసి సబ్స్క్రైబర్స్ పెరగడానికి, లైకులు రావడానికి చేస్తుంటారు అన్నట్టు. అలాంటి వాళ్ళు చేయగా నిజమైన గురువులను గుర్తించలేని పరిస్థితి ఏర్పడింది అన్నట్టు. అయితే మీరేం చేస్తారంటే ఆ దీక్ష తీసుకున్న తర్వాత నిజంగా ఎంత శక్తివంతులైతే దీక్ష ఇస్తున్నారు, ఎంత శక్తిని జాగృతం చేసుకోవడానికి ఆతృతతోటి భగవంతుడి వైపు ప్రయాణం చేయడానికి, లేకపోతే ఆత్మ సాక్షాత్కారం కావాలని అడిగే వాళ్ళంతా కూడా వాళ్ళు కూడా శక్తివంతులే కదా. కాకపోతే వారి యొక్క శక్తి నిద్రాణంగా ఉంది. ఇక్కడ కుండలిని అవేకనింగ్ చేసిన తర్వాత సాధన కొంతమందికి వైబ్రేషన్స్ వస్తాయి 3 రోజులలో, కొంతమందికి ఎలాంటి వైబ్రేషన్స్ కూడా రావు. అలా అని మాకు జరగలేదు అని నిందించడానికి లేదన్నట్టు. అంటే కర్మానుసారంగా వాళ్ళు సాధన చేసుకుంటూ శరణాగతి సమర్పణ భావనతో వాళ్ళు వారి యొక్క పనులు చేసుకుంటూ ఈ యొక్క సాధన చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి. ఇప్పుడు సాధన చేయొద్దు, ఏ సాధన చేయొద్దు, అసలు సాధనలు ఎక్కడి అని కూడా అనేవాళ్ళు కూడా సాధకులు అడిగారు అన్నట్టు. అసలు సాధన చేయొద్దు అంటున్నారు కదమ్మా, ఇదేం సాధన అని అంటున్నారు అన్నట్టు. అంటే ఇప్పుడు చూడండి, మీరు మీ కళ్ళ ముందు ఎన్నో సమస్యలతోని ఎన్నో నేరాలు ఘోరాలు మీ ఇళ్ళలో ఎన్నో జరుగుతుంటాయి. వారికి స్పందించకుండా మీరు కామ్గా కూర్చోమంటే ఎవరు ఎందుకు కూర్చుంటారు చెప్పండి? కూర్చోలేరు. ఎలా కూర్చుంటారు? స్పందిస్తారంట, వెంటనే మాటలు వచ్చేస్తాయి, చేతలు అంటే శరీరం కదిలి అన్ని పనులు చేయడం, కొట్టడం, తిట్టడం, సంథింగ్ ఎన్నో జరుగుతుంటాయి అన్నట్టు. కామ్గా ఉండండి అని అంటే ఎలా ఉంటుంది? అందుకే రోజు దినచర్య ప్రకారంగా మనం చేసుకుంటూ మీ పనులు చేసుకుంటూ ఈ యొక్క సాధన అనేది ఒక ప్లేస్లో కూర్చొని ప్రతిరోజు ఒక ప్లేస్ అని పెట్టుకొని, లేకపోతే కింద కూర్చోరాని వాళ్ళు కూడా కనీసం చైర్లో కూర్చొని కూడా ఈ యొక్క సాధన చేసుకోవచ్చు. ఇంకా పూర్తిగా వెన్ను నొప్పి ఉన్న వాళ్ళు కూడా మనం పడుకొని కూడా ఎరుకతోని చేయాలి, నిద్రపోకుండా. ఆ విధి విధానం అంతా మేము 3 డేస్లో వాళ్ళకు నేర్పిస్తాం అన్నట్టు. అయితే ఇక్కడ విషయం ఏంటంటే, ఇప్పుడు 10th అయిందండి, ఫస్ట్ క్లాస్ నుండి 5th class వరకు ఒక స్కూల్లో చదువుతాం. తర్వాత 6th నుండి 10th వరకు ఇంకొక హై స్కూల్లో చదువుతాం. తర్వాత మనం కాలేజీ వాళ్ళ ఇంట్రెస్ట్ని బట్టి మళ్ళీ వెళ్తుంటాం. అలా వెళ్ళాలి. కానీ నీకు 10th అయిపోయినాక నువ్వు ఇంటర్లో జాయిన్ కావాలి, తర్వాత నీ ఇష్టం పిహెచ్డి లెవెల్లో నువ్వు వెళ్తావు. అంతే తప్ప పిహెచ్డి లెవెల్కి వెళ్ళిన తర్వాత నేను ఫస్ట్ క్లాస్లో కూర్చుంటాను వెళ్ళి, నాకు అదే వాతావరణం చాలా బాగుంది, ఆ టీచర్స్ నాకు చాలా బాగా పాఠాలు చెప్పేవారు, నేర్పించేవాళ్ళు, నేను అక్కడికే వెళ్తాను అంటే ఎలా ఉంటుంది చెప్పండి? ఒక్కసారి మీరు ఆలోచించుకోండి, మీకు ఆ అవగాహన ఎందుకు రావట్లేదు? మీకు మీరు ఆ ఆలోచన ఎందుకు రావట్లేదు? నాకు ఇంతకుముందు జరిగినట్టు ఇప్పుడే కావాలని అడిగారండి. మొన్న 3 డేస్ బ్యాక్ అడిగారు నన్ను. ఇంతకుముందు జరిగినట్టు ఎందుకు జరుగుతాయండి? కర్మ సిద్ధాంతం ప్రకారం వెళ్తున్నాం కదా. ఒక్కొక్క కర్మ క్షీణిస్తూ ఉంటుంది. రాత్రికి రాత్రి కుండలిని జాగృతం చేసుకున్న వాళ్ళంతా కూడా కోటీశ్వర్లు అయిపోతారు, లేకపోతే వాళ్ళకి ఆత్మజ్ఞానం వెంటనే వచ్చేస్తుందని చెప్తలేము ఇక్కడ మేము. కర్మలు ఒక్కొక్కటి ఒక కొండ నుండి ఒక్కొక్క రాయి రాయి తీసేసిన కొద్ది ఏమవుతుంది, అదంతా క్షీణిస్తుంది, అంటే తగ్గిపోతుంది కదా. అలాగే మీ యొక్క కర్మల రాశులు రాశుల కొద్ది, కుప్పల కొద్ది, కొండల కొద్ది ఉన్నాయి. ఎన్ని జన్మలు ఎత్తారు చెప్పండి? మరి అన్ని జన్మల కర్మలు పోవాలంటే ఎలా ఉంటుంది చెప్పండి? అందుకే మీరేం చేయాలి, దీక్ష తీసుకున్న తర్వాత సాధనకంటూ ఒక సమయం కేటాయించుకోవడం, నిరంతరము మనసుతో జపం చేసుకోవడము, ఒక దగ్గర దీర్ఘంగా కూర్చొని ఉచ్చరించడము, ఇలాంటి విషయాలు చేయాలి. నాకు ఇదివరకు జరిగినట్టు జరగాలి అని మాత్రం కోరుకోవద్దు, అది మళ్ళీ కర్మే కూర్చుంటుంది అని అంటారు మా గురువుగారు. ఓకేనా? నాకు ఇదే కావాలి, ఇలాగే జరగాలి, ఫలాని వాళ్ళలాగే నేను ఉండాలి అని కోరుకోవడము మళ్ళీ కర్మలై కూర్చుంటాయి. ఇంకొక విషయం ఏంటంటే, అందుకే మీరు ఏం చేస్తారు, ఇప్పుడు ఆ క్వశ్చన్కి ఒకటే ఆన్సరు. మీరు ఏం చేస్తారు, మీ సాధన మీరు వెనక్కి తిరగకుండా, తిరిగి చూడకుండా సాధన చేస్తున్న కొద్దీ మానసికంగా ఒక మంచి ఆలోచనలు, మంచి సంస్కారాలు, మంచి సత్కార్యాలు చేయాలనిపించడము, మీ యొక్క దివ్య అంటే మీ యొక్క దృష్టి కానీ, మీ పంచేంద్రియాలతో చేస్తున్నటువంటి కర్మలు కానీ అవి చూడడం కానీ అద్భుతంగా తయారవుతారు అన్నట్టు. అంటే మానసిక స్థితి, ఆధ్యాత్మికత అంటే మానసిక స్థితి చేంజ్ అవుతుంది. ఇంతకు ముందుకు ఇప్పుడు అనేసరికి, ఇంతకు ముందుకు ఏది లేదు, ఇప్పుడు పెద్ద బిల్డింగ్ వచ్చేసింది, లేకపోతే ల్యాండ్స్ వచ్చాయి, లేకపోతే ఏదో బంగారం కొనుక్కొని మీద వేసుకున్నాము, అలా కాదన్నట్టు. మానసిక స్థితి అనేది మనకి ఇంపార్టెంట్. మనం ఎక్కడ ఉన్నాం అనేది కౌంట్ కాదు. మనం ఎక్కడ ఉన్నా కానీ మన ధ్యాసలో మనం ఉండగలుగుతాం. బంధాలతో ఉంటాము, చుట్టాలతో ఉంటాము, ఫ్రెండ్స్తో ఉంటాము, వర్క్ చేస్తుంటాము, అందరితో కలిసి ఉంటూ కూడా నీతో నీవు ఉండగలగడం అనేది ఒక ఏకాగ్రత అనేది వస్తుంది మనకి. అన్ని చక్రాలు యాక్టివేషన్ అయిపోతాయి. ఇక్కడ చక్రాల గురించి మాట్లాడనండి, ఎందుకంటే చక్రాల పిచ్చి ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. చాలామంది చెప్తున్నారు కదా, మీకు థర్డ్ I open చేస్తాం రండి, లేకపోతే మీకు మణిపూరక మీదనే కాన్సన్ట్రేషన్ చేయండి, మీకు will power వస్తుంది, ఇలాంటివి చెప్తుంటారు. కానీ ఆల్ చక్రాస్ యాక్టివేషన్ అవుతాయి మనకి. ఇక్కడ బేసిక్గా మన గురువులు మన అన్ని పుస్తకాలలో ఏమని పెట్టారు, మనకు షట్ చక్రాల జాగరణ, జస్ట్ షట్ చక్రాలే అన్నారు వాళ్ళు. చాలా చోట్ల చక్రాలు ఉంటాయి, అవన్నీ కూడా జాగృతం అవుతాయి. బ్లాక్స్ అంటారు వాళ్ళు, సైన్స్ వాళ్ళు ఏమంటారు, బ్లాక్స్ వచ్చినాయి మీ అన్నీ ఏదో హార్ట్ దగ్గర కానీ ఇక్కడ కానీ అక్కడ కానీ బ్లాక్స్ వచ్చాయని చెప్తుంటారు. బ్లాక్స్ అంటే ఏంటి అండి? కర్మలే. ఆ కర్మలన్నీ ప్రక్షాళన. మన శరీరంలో 72,000 నాడులు ఉంటాయి. మరి ఆ శరీరంలో ఉన్న 72,000 నాడుల గుండా ఈ యొక్క శక్తి ప్రవాహం అనేది జరుగుతుంది. అప్పుడు మీరు మాట్లాడిన మీ మాటకు ఒక పవర్ అనేది ఉంటుంది. అలా అని మనం ఏది పడితే అది మాట్లాడుతుంటే మాత్రం ఆ పవర్ అనేది ఉండదు. ఏదంటే అదే జరుగుతుందమ్మా, మాకు చాలా మటుకి మాకు నెగిటివే జరుగుతున్నాయి అంటే నువ్వు ఎక్కువ నెగిటివ్ మాట్లాడడము, నెగిటివ్ చూడడము, నెగిటివ్ ఆలోచించడము, నెగిటివ్ అన్ని కనిపించడము, మాట్లాడి ఇవన్నీ వేస్తుంటే మీకు నెగిటివే అదే జరుగుతుంది అని చెప్తుంటారు. నిజమే, అది వాస్తవం. ఇంకొక విషయము నేను నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. అయితే ఇక్కడ ఇంకొక పాయింట్ ఏంటంటే, డ్రెస్ కోడ్ అడుగుతున్నారు. అమ్మ మాకు ఈ 3 డేస్ దీక్షలో ఏదన్నా డ్రెస్ కోడ్ ఉంటుందా, మీరు రెడ్ కలర్ శారీ కట్టారు కదా అని అన్నారు, అడిగారు అన్నట్టు. ఇంత బొట్టు పెట్టుకోవాలా మేము కూడా అని అడిగారు. నిజంగా వాస్తవానికి నన్ను ఈ రెడ్ కలరే వాడాలి, లేకపోతే రుద్రాక్షలు వేసుకోవాలి మీరు, లేకపోతే పెద్ద బొట్టు పెట్టుకోవాలి అని మా గురు పరంపరలో మా గురువులు చెప్పలేదు, మా యొక్క గురువు గారు చెప్పలేదు. బట్ నాకు సాధన చేస్తున్న సమయంలో ఇలా బొట్టు పెట్టుకున్న, ఇది ఒంటరిగా ఒక్కదాన్ని ఉన్నప్పుడు బొట్టు పెట్టుకోవడం, పసుపు పెట్టుకోవడం, కాళ్ళకి పెట్టుకోవడం అదంతా కామన్ మనకి. ఎవ్రీ ఫ్రైడే అలా పెట్టుకుంటాం. కానీ నాకు ఎవ్రీడే పెట్టుకోవడం అలవాటు అయిపోయింది, ఒక సంస్కారం. మా గురుగారు అంటారు, గత జన్మలో ఏదో సాధన చేసినట్టున్నారు, ఆ యొక్క కర్మలు ఈ రకంగా ప్రక్షాళన జరుగుతున్నాయి, ఇలా కొద్ది రోజులు అనిపిస్తుండొచ్చు అంతే అని అన్నారు. అయితే ఇంకొకరిని ఒకరిని చూసి ఒకరు అన్నట్టు, మీరు ఒక సాధకులు బాగా గుర్తుపెట్టుకోవాలి. రెడ్ కలర్ శారీ పెట్టుకున్నంత మాత్రాన, పెద్ద బొట్టు పెట్టుకున్నంత మాత్రాన, పసుపు పెట్టుకున్నంత మాత్రాన వాళ్ళకు దేవతలు వస్తారు అని అనుకోవడానికి లేదు, వాళ్ళే పెద్ద గురువులని అనుకోవడానికి లేదు. బాగా గుర్తించాలి. ఇప్పుడు మా ఇళ్ళల్లో కూడా దూర బంధువులు కావచ్చు, దగ్గర బంధువులు కావచ్చు, నాలాగా కొంతమంది, నాలాగా అంటే ఇప్పుడు నేను ఒక గురు, ఒక ఎనిమిదో ఆమెను ప్రజెంట్ నేను ఒక ఎనిమిదో గురువుని నేను మా గురు పరంపరలో సిద్ధ మహాయోగంలో దీక్ష అధికారం వచ్చి దగ్గర దగ్గర ఒక 6 ఇయర్స్ కావచ్చు. అయితే ఈ గురు సేవ చేసుకుంటూ వెళ్తున్నాను నేను. వాళ్ళకేమనిపించిందంటే, ఆహా పరమేశ్వరి గారు ఏదో పెట్టుకున్నారు బొట్టు, మేము కూడా పెట్టుకుంటామని ఒక ఇద్దరు ముగ్గురు బయటకు వచ్చారు అన్నట్టు. వాళ్ళు కూడా రీసెంట్గా వీడియోలు చేయడం, అలా జస్ట్ ఒక వీడియో చూడడం జరిగింది అన్నట్టు. ఏ దేవుడు లేకపోయినా వాళ్ళు అలా బొట్టు పెట్టుకొని ఆ అట్రాక్షన్గా వేసుకొని ఏదో అందరిని ఆకర్షించడానికి సంథింగ్ చేయడానికి ఇలాంటి డిఫరెంట్ ప్రజలు ఉంటారు, పీపుల్స్ ఉంటారు. వాళ్ళని మనం గుర్తించాలి. మనకి గురు పరంపర ఉంది. నాకు నేను స్వయంగా ఏదో కలలో వచ్చి నాకు శక్తిపాతం జరిగింది, నేను కుండలిని యాక్టివేషన్ చేస్తున్నానని చెప్పడానికి లేదు. దయచేసి సాధకులు గమనించాలి మీరు. ఎందుకంటే ఒక గురువుని గుర్తించాలంటే గుర్తించలేరు అంత ఈజీగా. జ్ఞానిని జ్ఞాని మాత్రమే గుర్తిస్తారు. ఆ మోక్ష మార్గం గుండా ప్రయాణం చేసే వాళ్ళు మాత్రమే ఈ దీక్ష పొందుతారు. చాలామంది అడిగారు అనారోగ్యం కోసం తీసుకోవచ్చా అమ్మ అంటే, నేను మరీ అంత ఈజీగా చెప్పను. మీకు అనారోగ్యం తక్కువైతుందండి, ఇది తీసుకోండి తీసుకోండి అని ఇవ్వడానికి లేదన్నట్టు. పూర్తి శరణాగతి పొందండి. ఇప్పుడు మనకు బాహ్యంగా అమ్మవారు అంటున్నాం, అయ్యవారు అంటున్నాం, దేవుడు దేవుడు అంటున్నాం. నిజంగా దేవుడు నీ దగ్గరకు వచ్చిండు అనుకోండి, అసలు నువ్వు ఉంటావా అక్కడ, నువ్వు చూడగలుగుతావా, అంతటి శక్తి నీకున్నదా? దేవుడు వచ్చిండు, దేవుడు వచ్చిండు, దేవుడు ఎక్కడ అసలు? నీ అంతరాత్మ లోపల, నీ అంతరాత్మ లోపల ఉన్న భగవంతుని గుర్తించడానికి బాహ్యంగా గురువు అవసరమవుతున్నారు. ఆ విషయాన్ని తెలుసుకోవాలి. అలాగే ఈ దీక్షకు మాత్రము ఎలాంటి డ్రెస్ కోడ్ ఉండదండి.
ఉతికిన క్లాత్స్ వేసుకుంటే సరిపోతుందని చెప్తాము. ఆ దీక్ష సమయంలో 3 డేస్ ఉంటుంది, అంతే తప్ప దీనికంటూ డ్రెస్ కోడ్ అనేది ఏది లేదు మన దాంట్లో. ఓకేనా? డ్రెస్ కోడ్ని చూసి మోసపోవడం అనేది మాత్రం చెయ్యకండి. వాళ్ళకి ఏదో డ్రెస్ ఉందనేసి కథం చాలామంది ఏదో వేసుకొని వస్తూ ఉంటారు అన్నట్టు. వాళ్ళ దాంట్లో డ్రెస్ కోడ్ ఉంది, మేము అందులోకే పోదాం, పోండి, అది మీ కర్మ, మేమేం చేస్తాము, ఏం చేయలేం కదా. అందుకే మునుపటి క్రియలు ఇప్పుడు కూడా జరగాలని కోరుకోవడానికి లేదు. ఎవరిని పడితే వాళ్ళని గురువు అనడానికి లేదు. ఏదో కలలో జరిగిందని చాలామంది చెప్పారన్నట్టు. అలా అంటే ఎగ్జాంపుల్గా నేను ఒక చిన్న విషయం షేర్ చేస్తాను. నేను దీక్ష తీసుకొని 10-13 రోజులలో మా మెయిన్ గ్రూప్లో మా గురువుగారు యాడ్ చేస్తే ఆ యొక్క డీపీ సహజానంద తీర్థ గురువుగారు ఆయన డీపీ ఉండే అన్నట్టు. ఇంకా జస్ట్ మా పాప ఏం చేసిందంటే ఆ డీపీని ఇలాగే చూస్తూ చూస్తూ తను అలాగే హాల్లో పడుకొని పోయింది అన్నట్టు. తను వెంటనే టీ టైం అది వెళ్ళి టీ పెట్టేసి ఇంకా వాళ్ళకు కూడా టీ పెట్టేసినమ్మరా అంటే వస్తలేదు. ఆ అమ్మాయి ఎప్పటి నుండో పిలుస్తుందంట. ఆమె ఉండి ఉండి ఒకసారి అక్కడ పోయి పడుకుంది, చాలా అరుస్తుందంట, కానీ మాకు వినబడతలేదు. టీ తాగుతుంది అని ఆడ పెట్టేసి నేను బాల్కనీలో వెళ్ళి టీ తాగుతున్నాను. తను ఇంకా రూమ్లోకి వెళ్ళి పడుకొని అరుస్తుంది అన్నట్టు, ఆ కిందనే పడుకొని ఓన్లీ అమ్మ అమ్మ ఎవరు వచ్చి పట్టేస్తున్నారని అరుస్తుంటే మాకు ఒక్క శబ్దం కూడా వస్తలేదు. ఒక 10 నిమిషాలలో లేచి గబగబ ఉరుకొచ్చి, అమ్మ ఏమైంది, మిమ్మల్ని పిలుస్తున్నా మీరు వస్తలేరు ఏందని అంటే, ఏమైందంటే సహజానంద గురువు గారు అని చెప్పినావు కదమ్మా, నేను డీపీ చూస్తాను ఇందాక, ఆయన వచ్చేసి ఆయన ఫేస్ ఆయన కళ్ళు మాత్రమే కనబడ్డాయి అమ్మ, ఫేస్ మాత్రమే, గొంతు దగ్గర ఇట్లా చేయదో గట్టిగా పట్టి నాకు ఒక మంత్రం చెప్పారు గురువుగారు, నన్ను వచ్చి అమ్మ ఇట్లా గొంతు దగ్గర ఇట్లా పట్టి అను అని చెప్తే 3 సార్లు అనిపించారు గురువుగారు. వెంటనే నేను మా యొక్క శ్రీనివాస్ గురువు గారికి కాల్ చేసి, గురూజీ ఇట్లా సంగతి పాపకి ఇట్లా జరిగింది అని అంటే, వెంటనే తెల్లారి తనకు దీక్ష ఇవ్వాలమ్మ అనేసి ఆ గురువుగారు ఇచ్చినటువంటి మంత్రమే మళ్ళీ శ్రీనివాస్ గురువు గారి దగ్గర దీక్ష తీసుకొని అదే మంత్రాన్ని పొందింది తను. ఇప్పుడు తను అదే చేస్తుంది 6-7 ఇయర్స్ ఇప్పుడు దగ్గర దగ్గర. అంటే ఇలాంటివి జరుగుతుంటాయండి. ఇవి కర్మ ప్రక్షాళన జరుగుతున్నాయనే ధ్యాస ఉండాలి సాధకులకి. అంటే మంచి జరుగుతనేమో దాన్ని పాజిటివ్గా తీసుకుంటున్నావు, మరి ఏదైనా చెడు జరగబోతుంది, చెడు జరుగుతనేమో పాజిటివ్ ఎందుకు తీసుకోలేకపోతున్నావు అంటే సాధకులకి ఈ వ్యత్యాసం అనేది తెలియాలి. అర్థమైంది అనుకుంటా అందరికీ. ఎందుకు చెప్తున్నానంటే ఈ వీడియో చేయడానికి ఎన్నో రోజుల నుండి ట్రై చేస్తున్నాను. ఇంకేమంటున్నారంటే లైవ్కి రమ్మంటున్నారు. లైవ్కి వస్తే మన పరిస్థితులు తెలుస్తాయి కదా, మనం సాధనలో ఊగడం కానీ ఇప్పటికీ కొన్ని క్రియలు లాంటివి ఏదో జరుగుతుంటాయి కదా, లేవడం కానీ అలాంటివి జరుగుతుంటాయి కదా. అందుకే లైవ్ అనేది మనకి కుదరడం లేదన్నమాట. అలాంటి మీ అందరి కోరిక మేరకి లైవ్ కూడా చేయాలనే ఉంది. ఒకవేళ మీ అందరి థాట్ వల్ల చేస్తానేమో కూడా తెలియదు. దేన్ని మనము కోరుకోకూడదు అని చెప్తున్నాను. శరణాగతి పొందిన వాళ్ళు ఏది కోరుకోవడానికి లేదు. నేను నెక్స్ట్ వీడియో ఇంకొకటి చేస్తాను. ఆ వీడియోని కూడా మీరు స్కిప్ చేయకుండా పూర్తిగా వినండి, ఎందుకంటే సాధకులకి ఉపయోగపడతాయి. ఇంత టైము తర్వాత రోజులలో మనకి లభిస్తుందో లేదో తెలియదు, ఎందుకంటే చాలామంది భక్తులు ఉన్నారు. ప్రతిరోజు ఫోన్స్ మాట్లాడడం సరిపోతుంది నాకు. ఆల్రెడీ ఇంకొక 2 నెంబర్స్ కూడా వేరే వాళ్ళు మాట్లాడుతున్నారు. బట్ నేనేమంటానంటే, ఒక గురువును గుర్తించాలన్నా కానీ ఎంతటి శరణాగతితో ఆతృతతో ఉండాలి. ఇంకొకటి విషయం చెప్తున్నాను, దీక్షకు ముందు ఏం చేస్తారంటే మీరు పరాశక్తి బుక్ చదవాలి. అర్థమైంది అనుకుంటా. పరాశక్తి బుక్ చదివిన తర్వాతనే దీక్ష ఇస్తున్నాను. మీరు మళ్ళీ ఒకసారి పరాశక్తి బుక్ ఒక 2-3 సార్లు చదవండి. లేకపోతే ఆడియో రికార్డు గురువుగారు కూడా చేశారు, నాది కూడా ఉంది. ఆ ఆడియో రికార్డు పూర్తిగా హెడ్సెట్ పెట్టుకొని వినండి. ఎందుకంటే అందులో గురుగారి అనుభవాలు ఎలా ఉన్నాయో కొద్దిగానన్నా మీకు మైండ్ సెట్ అనేది మీకు చేంజ్ అవుతుంది అన్నట్టు. అంటే ఊరికే దీక్ష తీసుకున్నామా, తీసుకొని వచ్చి కూర్చున్నామా, అందరితో పాటు లేచిపోయినాం, ఇంతే. అది కాదండి. ఎంతో శరణాగతి ఆతృతతో ఈ యొక్క అమూల్యమైనటువంటిది అద్భుతమైనటువంటి శక్తి మీ లోపల ఉన్నది, ఆ భగవంతుడు మీ లోపలే ఉన్నది అని తెలియజేసేదే మన యొక్క కుండలిని సాధన. జై గురుదేవ.